హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం చేపల పులుసు మళ్ళీ చూపించబోతున్నాను. అంటే పాత స్టైల్లో కాకుండా ఇంకో స్టైల్లో చేశాను అనమాట. చాలా బాగుంది. ఎప్పుడు ఒకేలా వండినా తినే వాళ్ళకి, వండే నాకు, చూసే మీకు బోర్ కొట్టకూడదు కదా, మజా ఉండాలి కదా. అందుకని స్టైల్ మార్చానమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇలా చేయడం తెలిసిన వాళ్ళు కామెంట్లో పెట్టండి, తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి. మీరు వండాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కామెంట్స్లో చెప్పండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. చూద్దాం ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా అర్థమయ్యేలా చూపించి చెప్తాను. ఇంకా టొమాటోస్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి, ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే 2 kgs చేపలు అన్నమాట. చూపిస్తాను. అవి కూడా నీట్గా కడిగి క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. చూపించిన ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలని, అల్లం వెల్లుల్లి 1 ఇంచ్ అల్లము వెల్లుల్లి ఒక గర్భం అంతా వేసుకొని మొత్తం పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద ఈ గిన్నె పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసేసుకుందాము. చక్కగా ఫ్రై చేసుకుందాము. ఒక 5 మినిట్స్లో కలర్ మారిపోతాయి. ఈ ఉల్లిపాయలతో పాటు కరివేపాకు ఇప్పుడే వేయొద్దు ఈ కర్రీలో, లాస్ట్లో వేస్తేనే ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి. ఇంకా హై ఫ్లేమ్లోనే దగ్గర ఉండి నేను ఆయిల్ ఒక 7 స్పూన్స్ అంత ఆయిల్ వేసాను. ఫిష్ కర్రీకి ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలా నురుగు వస్తుందంటే దానిలో నేను వాడే ఆయిల్ కొబ్బరి నూనె ప్లస్ పల్లి నూనె కలిపి వాడతాను అనమాట. అవి రెండు కలిసి ఉన్నాయి కాబట్టి ఇలా నురుగు వచ్చినట్టు అనిపిస్తుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. వెంటనే ఇంకా టొమాటోస్ వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ అవి కూడా కాస్త మగ్గాలి కదా, మూత పెట్టి ఒక 7 మినిట్స్ మగ్గించేసుకుందాము. మెత్తగా మగ్గిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. మూత పెట్టి 7 మినిట్స్ ఉంచుకుంటే టొమాటో కూడా చక్కగా మగ్గుతుంది. ఈ మగ్గిన టొమాటో ఇంకా ఈలోపు నేను చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. నేను చెప్పాను కదా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి 3 కలిపి పేస్ట్లా చేసుకున్నాను. ఇందాక చూపించిన ఉల్లిపాయల్లో 2 ఆనియన్స్ అన్నమాట. అవి కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసేసుకొని అది పచ్చివాసన పోతే సరిపోతుంది. మరి డీప్గా ఎప్పుడు ఫ్రై చేయొద్దండి, బాగోదు, మళ్ళీ టేస్ట్ మారిపోతుంది, దాని ఫ్లేవర్ అంతా పోతుంది. ఇంకా చక్కగా ఫ్రై అయిపోయిన వెంటనే తీసి పెట్టుకున్న పులుసుని వేసేసుకుందాము. ఈ టైంలో దీంట్లో పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక పెద్ద స్పూన్తో 1 స్పూను, చిన్న స్పూన్తో 1 స్పూను, మొత్తం 1.5 స్పూన్ ఉంటుంది, వేసేసుకోండి. ఫిష్ కర్రీలో ఉప్పు, కారం, నూనె అన్నీ కరెక్ట్గా ఉంటేనే మన కర్రీ సూపర్గా వస్తుంది. ట్రై చేయండి. అది 1 స్పూన్ అంత ఉంటుంది చిన్న స్పూన్తో, పెద్ద స్పూన్తో 1 స్పూను చెప్పాను కదా, 1.5 స్పూన్ పెద్ద స్పూన్తో వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఇది కూడా ఇలా వేసుకొని మిక్స్ చేసుకుంటే పచ్చి వాసన పోతుందన్నమాట. ఈ టైంలో చింతపండు పులుసుని కూడా వేసేసుకొని చక్కగా దాంట్లో ఉప్పు కూడా వేసుకుందాము. దానిలో ఇప్పుడు అది చక్కగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసుకొని వాటరు తగినన్ని వేసుకోండి. నాకైతే 3 లోటాలంత వాటర్ పట్టాయి కర్రీ మొత్తానికి. ఇంక మళ్ళీ మధ్యలో మిక్స్ చేసుకోకుండా 3 లోటాల వాటర్ సరిపోయాయి అన్నమాట. వేసేసుకొని, ఎందుకంటే పులుసు దగ్గర పడాలి కదా, దగ్గర పడాలి, ముక్క ఈజీగానే ఉడికిపోతుంది. ఎప్పుడైనా చేపల కూర లో ఫ్లేమ్లోకి మార్చొద్దండి, హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి దగ్గరే ఉండి. ఇంకా ఎందుకంటే ముక్క త్వరగా ఉడికిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లోకి మారిస్తే మరీ చిదిరిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మూత పెట్టుకున్నాను, ఒక 2 మినిట్స్ మాత్రమే. పులుసు మరిగేంత వరకు ఉంచొద్దు, ఎందుకంటే మరిగేటప్పుడు ఫిష్ వేస్తే ఇంకా జవికినట్టు అవుతుంది, అంటే అదొకలా అవుతుంది. నాకు అలా ఒకసారి ట్రై చేశాను, అలా బాగాలేదనిపించి ఇంకా ఇలా వేసేసుకుంటున్నాను. పులుసు ఒక 2 మినిట్స్ ఉంచుకొని అలాగా మూత తీసి వేసేసుకుంటున్నాను. ఫిష్ పీసెస్ వేసేసుకొని చక్కగా దాంట్లో ఉప్పు పెద్ద స్పూన్ తోటి 1 స్పూన్ అంత వేసేసుకోండి ఈ టైంలోనే. అప్పుడు ముక్కకి మసాలా అంతా పడుతుంది. ఇంకా వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 20 మినిట్స్ బాగా ఉడికించేసుకుందాము, మధ్యలో కదిపించకుండా. ఇలా వేసిన వెంటనే ఇలా కదుపుకోవచ్చు గరిటెతోటి, ఇబ్బంది ఏం లేదు. మసాలా అడుగు పట్టి ఏమన్నా ఉంటే ఇలా మిక్స్ చేసేసుకొని ఇంకా మూత పెట్టుకొని 20 మినిట్స్ బాగా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, మళ్ళీ లోలోకి మార్చొద్దు, ముందే చెప్తున్నాను. ఇంకా చెప్పాను కదా ఉప్పు వేసుకోవాలని చెప్పి, ఉప్పు కూడా పెద్ద స్పూన్తో ఒక్క స్పూన్ వేసేసుకోండి సరిపోతుంది. అంటే నేను ఇలా చేత్తో వేస్తున్నాను గుప్పెడులాగా. మీరు స్పూన్ క్వాంటిటీ కావాలంటే వేసుకోండి. చక్కగా ఇలా గరిటెతోటే మిక్స్ చేసుకొని ఉప్పు మిక్స్ అయ్యేలాగా దానికి మూత పెట్టి ఇంకా ఉడికించేసుకోండి. మసాలా నేను ఈ ఫిష్ కర్రీలోకి మసాలా పట్టాను, అది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను అన్నమాట. ఇంకా చూసుకొని మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టి నేను చెప్పిన టైం కరెక్ట్గా సరిపోతుంది. ఇవి 2 kgs fish. నేను చెప్పిన క్వాంటిటీ కొలతలు కరెక్ట్గా ఫాలో అవ్వండి, సూపర్గా వస్తుంది మన కర్రీ అయితే. అసలు రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ మసాలా పౌడరు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అదంతా వేసుకొని ట్రై చేయండి. ఈ మసాలా వేసాక మాత్రం లో టు మీడియంలో మార్చుకుంటూ ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే మన tasty tasty fish curry ready అయిపోయినట్టేనండి. ఈలోపు కొత్తిమీర కరివేపాకుని రెడీ చేసి పెట్టుకుందాము. ఇలా మసాలా ముక్కల పైన ఉంది కదా, చారుని ఇలా గరిటె పెట్టి తిప్పొద్దు, ముక్కలు చిదిరిపోతాయి. ఇలా చారుని వాటిపైన వేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోండి. నేను చూపించిన విధంగా మసిబట్ట పట్టుకొని ఇలా తిప్పుకుంటే సరిపోతుంది, ఎక్కువగా కదిపించొద్దు. మూత పెట్టి 10 మినిట్స్ ఈజీగానే రెడీ అయిపోతుంది కర్రీ అయితే. 10 మినిట్స్కి టెక్స్చర్ చూపిస్తాను మీకు. ఇలా ఉంది. ఇలా ఉన్న దాంట్లో కడిగి పెట్టుకున్న ఇందాక పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఈ టైంలో వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అవి కూడా వేసుకొని చక్కగా ఇందాక చూపించినట్టు బట్టతోటే పట్టుకొని తిప్పండి మసిబట్టతోటి. అప్పుడు ఈవెన్గా మిక్స్ అవుతుంది, ఫ్లేవర్ కూడా కర్రీలోకి వస్తుంది అన్నమాట చక్కగా. ఇంకా వచ్చేసి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది మన ఫిష్ కర్రీ అయితే, సూపర్ హిట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ వంటలు నచ్చితే కామెంట్స్లో చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఫిష్ కర్రీ లాస్ట్ టెక్స్చర్ చూస్తే మీకు నోట్లో నీళ్ళు ఊరాల్సిందే. ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ డైలీ చూస్తూ ఉండండి. మీకు నచ్చితే జెన్యూన్గా కామెంట్, లైక్ పెట్టండి. ఇంకా చూడండి ఫిష్ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకోండి. సూపర్ హిట్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో చెప్పండి, క్లారిఫై చేస్తాను. Bye friends.